Hi hello friends, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే జానకికి శిక్ష అయితే రఘురాం వేసేస్తాడనమాట. అలా జానకిని ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఒకవైపు కూర్చోబెట్టేసి చల్లనీళ్ళతో తలపై నుంచి నీళ్ళు బిందెతో వేస్తూ ఉంటారనమాట. అలా వేసేసి ఇక ఏమి గుండు కొట్టేయాలి అని అనుకునే టైంకి అనుకోవాలి అంటూ ఉంటే అప్పుడే ఆద్య మరియు రామలక్ష్మి ఇద్దరూ మాట్లాడుతూ ఉంటారనమాట. మా అమ్మ తప్పు చేసింది అంటే నమ్మలేకపోతున్నాను ఆద్య, నేను అమ్మ తప్పు చేయడానికి సాధ్యమే లేదు, ఏదో జరిగింది అనేసి రామలక్ష్మి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆద్య నిజంగానే పెద్దమ్మ తప్పు చేసి ఉండదు, దొంగతనం అయితే చేయదు కాబట్టి నిజంగానే దొంగతనం చేయలేదు అంటే ఆ అమ్మవారే వచ్చి కాపాడేస్తుంది. ఖచ్చితంగా పెద్దమ్మ తప్పు చేసి ఉండదు కాబట్టి అమ్మవారే ఖచ్చితంగా వచ్చి ఏదో విధంగా కాపాడుతుంది అనేసి ఆద్య అంటూ ఉంటుందన్నమాట. అలా అనిన వెంటనే వెంకట్రావు అయితే వచ్చేస్తాడనమాట. ఆపండి అనేసి అనగానే గుండు కొట్టడం అయితే ఆపేస్తారనమాట. అలా వెంకట్రావు అనగానే ఏంటి ఎందుకు వచ్చా, ఎందుకు ఏంటి అనేసి రఘురాం అడుగుతూ ఉంటే అప్పుడే గుండు కొట్టొద్దండి, ఎందుకు అంటే జానకి అమ్మ చెల్లెమ్మ తప్పు చేయలేదు అనేసి అంటూ ఉంటారనమాట. అప్పుడే పద్మావతి ఎందుకంటే ఇప్పుడు ఏమండి వద్దు ఊరుకనే ఉండండి, ఇప్పుడు మాట్లాడద్దండి అనేసి అంటూ ఉంటే వెంకట్రావుకి పట్టరానంత కోపం వచ్చేసి పద్మావతిని అయితే కొట్టేస్తాడనమాట. అలా కొట్టగానే పద్మావతి అయితే నోరు మూసేసుకుంటుందనమాట. అంటే జరిగిండే విషయం ఏంటబ్బా అంటే అక్కడ పద్మావతి కారు నడుపుతాను అనేసి డ్రైవింగ్ రాకపోయినా కూడా కారు నడుపుతూ ఒకరికైతే యాక్సిడెంట్ చేసేస్తుందనమాట. అలా వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చేసి చాలా అంటే చాలా గొడవ చేసేసి మాకు డబ్బులు కావాలి అనేసి డిమాండ్ చేస్తూ ఉంటే అలా జానకి అయితే డబ్బులు అయితే తీసుకొచ్చి ఇచ్చేస్తుందనమాట. ఇది జరిగిన విషయం అనమాట. ఆ విషయం వెంకట్రావు అయితే మొత్తం రఘురామ్కి చెప్పేస్తాడనమాట. రఘురామ్కి చెప్పగానే రఘురామ్ అయితే షాక్ అయిపోతాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లన అంటే నగలు దొంగతనం చేసింది కానీ మంచికే, కానీ దొంగతనం చేసింది కాబట్టి జానకికి శిక్ష వేయనున్నాడా లేదని అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.